శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. PNAసనాతనధర్మ ప్రేక్షకులకు అమ్మ ఆశీస్సులు. ఈరోజు మనము తెలుసుకోబోయే విషయము, రుణపత్రములను ధనమును ఒకే చోట ఉంచవచ్చా? మనము తెలుసుకోవేటువంటి విషయం ఏంటి అంటే, ఎప్పుడు కూడా అలాంటి తప్పు పని చేయకూడదు. రుణపత్రాలను ధనాన్ని ఎప్పుడూ ఒకే చోట పెట్టకూడదు. ఎందుకంటే రుణానికి అధిపతి కుజుడు, కలహాలకు అధిపతి కుజుడు, ఐశ్వర్యానికి సంపదకు అధిపతి శుక్రుడు, విలాస ఆనందాలకు అధిపతి శుక్రుడు. కావున వీళ్ళిద్దరు ఒకే చోట ఉండడం ద్వారా ఈ ఐశ్వర్యాన్ని నీళ్ళలాగా ఖర్చు చేయడము ఈ కుజుడికి వ్యసనములాగా జరుగుతుంది. కాబట్టి ఎన్నడూ కూడా మన ఐశ్వర్యం కరిగిపోవద్దు అనుకుంటే రుణపత్రాలను ఎప్పుడు కూడా ఐశ్వర్యం సంబంధించిన వంటి వస్తువుల దగ్గర రుణపత్రాలని ఎప్పుడూ పెట్టకూడదు. రుణపత్రాలు విడిగా, ధనాన్ని విడిగా వేరు వేరు ప్రాంతాల్లో పెట్టాలి. అప్పుడు మనకి శుభప్రదం కలుగుతుంది. శుభం.